హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చే వీడియో ఏంటి అని అంటే pensions కి సంబంధించి ఆల్రెడీ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది. సో ఈ రోజుతో లాస్ట్ అవుతుందన్నమాట. నైన్ టెన్ వెరిఫికేషన్స్ అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. pension verification అంటే కంగారు పడద్దు. సో జెన్యున్ గా పెన్షన్ తీసుకున్న వాళ్ళైతే ఓకే. సో కొంతమందికి అర్హత లేకపోయినా సరే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కుటుంబంలో రెండు మూడు పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇది ఏంటంటే రాజకీయ నాయకుల ద్వారా రాయించుకున్న pensions ఇలాంటి వాళ్ళు ఉన్నారన్నమాట. కొంతమంది జాబ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే వాళ్ళకి కూడా సిక్స్టీ ఫైవ్ ఏజ్ దాటిన వాళ్ళకి pensions ఉన్న వాళ్ళు ఉన్నారన్నమాట. ఇలాంటి వాళ్ళందరినీ ఏర్పడడానికే ఈ యొక్క pension verification అనేది స్టార్ట్ అయిందన్నమాట. సో ప్రతి ఒక్క ప్రస్తుతానికైతే ప్రెసెంట్ అంటే జనాల నుంచి మనకి ఎలా ఉంటుంది అని చెప్పేసి, అంటే వాళ్ళ దగ్గర నుంచి రిప్లై ఎలా ఉంటుంది, రిసీవ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే పెన్షన్ అనేది స్టార్ట్ అయింది. కానీ కొన్ని జిల్లాల్లో మాత్రమే ట్రయల్ వేస్తున్నారు. అంటే జనాల నుంచి ఎలాగా మన వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకుంటాం, వాళ్ళు మనకి ఎలా రిసీవ్ చేస్తారు, అంటే మనకి ఎలా సపోర్ట్ చేస్తారు, ఎంతవరకు అన్నది ప్రస్తుతానికైతే కొన్ని జిల్లాల్లో మాత్రమే చేస్తున్నారు. సో ప్రతి ఒక్క జిల్లాకి త్వరలోనే అమల్లోకి వస్తుంది. సో అన్యాయంగా తీసుకున్న pensions కంపల్సరీగా మీ pensions ఆగిపోతాయి కంపల్సరీగా. ఎందుకనంటే ఆ అర్హత ఉన్న వాళ్ళకి pensions రావట్లేదు, అర్హత లేని వాళ్ళకి pensions వస్తున్నాయి. అండ్ చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయిన రిటైర్మెంట్ అయిన వాళ్ళకి pensions అయితే చాలా మందికి వస్తున్నాయి. కొంతమంది కొన్ని ఏంటంటే కొన్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏంటంటే వాళ్ళకి రిటైర్మెంట్ అయిపోయినా సరే minimum ten thousand twenty thousand pension అనేది వస్తుంది. బట్ కొన్నిటికైతే అసలు పెన్షన్ అనేది రాదు. ఇప్పుడు like steel plant steel plant వాళ్ళకి పెద్దగా pensions ఉండవు. సో అలాంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. సో ఇంకా వచ్చేసి చాలా మంది ఏం చేస్తున్నారంటే వితంతు లేడీస్ మెయిన్ గా వితంతు పెన్షన్ కోసం అని చెప్పేసి భర్త చనిపోయారని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకుని దొంగ పెన్షన్ కూడా చాలా మంది తీసుకుంటున్నారు. సో అలాంటి వారిని కూడా ఏరిపారేస్తున్నారు. తర్వాత వితంతు పెన్షన్ తీసుకున్న తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, సో అలాంటి pensions కూడా తీసేస్తారు అని చెప్పేసి అని తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వికలాంగులకి ఇప్పుడు లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి వాళ్ళకి ఒకవేళ వాళ్ళ పెన్షన్ యొక్క పర్సంటేజ్ అనేది బాగుంది అనుకుంటే ఆ pensions కూడా ఆపేయచ్చు. మాక్సిమం ఆపరు. ఇప్పుడు చెవుడు ఇలాంటివి ఏంటంటే ఆటోమేటిక్గా అవి తగ్గవు. కొంతమందికి ఏంటంటే రికవరీ అయిన ఇలాంటి వాళ్ళకైతే ఆపే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మనకి ఏంటంటే ఫార్టీ పర్సెంటేజ్ ఇంత ఉంటుంది కదా, సో దాన్ని బట్టి పర్సంటేజ్ బట్టి క్యాలిక్యులేట్ చేస్తారంటే మళ్ళీ కొత్తగా తీసుకుంటారు. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా అలాగే తీసుకున్నారు, మళ్ళీ ఈ ఇయర్ కూడా.
తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అయితే అంత డీప్ గా వెళ్ళట్లేదు. సో ఇంకా కొన్ని జిల్లాల్లో చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఈ ఒక్క నెల రెండు నెలలకైతే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. సిక్స్ స్టెప్ verification అయితే స్టార్ట్ చేస్తున్నారన్నమాట. వాళ్ళు ఒక సర్వే చేయడానికి ఒక యాప్ అయితే రిలీజ్ చేశారన్నమాట పెన్షనర్స్ కోసం మాత్రమే. సో అందులో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్స్ లో మనకి మెయిన్ గా వచ్చేసి అసలు యాక్చువల్ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిక్స్ స్టెప్ verification ఉండదు. సో కార్స్ ఉన్నా ఏది ఉన్నా సరే రేషన్ కార్డు ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఏ పథకానికైనా సరే ఇవి అడ్డు చెప్పవు అని చెప్పేసి చాలా మంది చాలా సార్లు చెప్పారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ pension verification లో ఈ సిక్స్ స్టెప్ verification అనేది చేయమని చెప్పేసి అని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయని చెప్పేసి అని ఆల్మోస్ట్ కొన్ని జిల్లాల్లో అయితే సర్వే చేసేసారు. సో దాన్ని లెక్క చూసుకుంటే మరి సిక్స్ స్టెప్ verification కంటిన్యూ అవుతుందా కంటిన్యూ అవ్వదన్నది పూర్తి క్లారిటీ అయితే లేదు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ pension verification అయితే ఈ సిక్స్ స్టెప్ verification అయితే జరుగుతుంది. సిక్స్ స్టెప్ verification అంటే సో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, ఐడియా లేని వాళ్ళ కోసం చెప్తాను వినండి ఒకసారి. వెరిఫికేషన్ అంటే మొదటిగా వచ్చేసి ఇన్కమ్ చూస్తారు అనమాట. టెన్ థౌసండ్ ఉండాలి. సిటీ వాళ్ళకైతే ట్వెల్వ్, సిటీస్ వాళ్ళకైతే ట్వెల్వ్ థౌసండ్, పల్లెటూర్లు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ట్వెల్వ్ థౌసండ్ పక్కగా చెప్పంటే రూరల్ అండ్ అర్బన్ అలా, ఓకేనా. తర్వాత పొలం చూస్తారు, మూడు ఎకరాలు మాగాని ఇలా అన్నమాట. ఎగ్జామ్ సిటీ వాళ్ళకైతే పొలం ఉండదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పొలం ఉంటుంది. సో ఎంత అన్నది ఉంటుంది, ఇంత ముందు ఉండేది. సో ఇప్పుడు మళ్ళీ అది రిపీట్ చేస్తున్నారు. సో చూద్దాం. నెక్స్ట్ ఫోర్ వీలర్ వల్ల చాలా మందికి రేషన్ కార్డ్స్ పోయాయి. సో ఇప్పుడు పెన్షన్ కూడా పోయే అవకాశం అంటే యాక్చువల్గా గత ప్రభుత్వం అయితే ఫోర్ సిక్స్ స్టార్ verification వాళ్ళకి ఏ పథకాలు లేవు, ఎవరో దొంగగా ఇప్పటి నుంచో సంపాదించుకున్న వాళ్ళకి మాత్రమే ఉన్నాయి. కానీ మాక్సిమం ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి ఎవరికి పెన్షన్ ఇవ్వట్లేదు, ఓకేనా. సో ఫోర్ వీలర్ కూడా చెక్ చేస్తున్నారు. సో ఉంటే అది అవునా కాదని పెట్టాలన్నమాట, ఆప్షన్ యాప్ లో ఇస్తారు. కరెంట్ బిల్లు మూడు వందల యూనిట్లు, అది ఆల్మోస్ట్ మనందరికీ తెలిసిందే. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారా లేదా చూస్తారు. సో దయచేసి మీ మీ రేషన్ కార్డులో కానీ ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటే వాళ్ళు డిలీట్ చేసేయండి. ఎందుకు అని అంటే ఆ డిలీట్ చేయకపోతే మీకు ఏ పథకాలు రావు. సో కేవలం వాళ్ళు ఉండడం వల్ల ప్రతిదీ పోతుంది. ఈవెన్ రేషన్ కార్డు కావచ్చు, ఏదైనా సరే ప్రతిదానికి ఆటంకమే. సో ఫస్ట్ ఫస్ట్గా ముందు ఆ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ని తీసి మీరు డిలీట్ చేసి పక్కన పెట్టండి. సో డిలీట్ చేయడం అంత సులువు కాదు, చనిపోతే డిలీట్ చేయాలి, లేకపోతే మ్యారేజ్ అయిపోతే మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టి స్ప్లిట్ చేయాలి. సో ఈజీ అయిన పని కాదు, కొద్దిగా కష్టంతో కూడిన పనే. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారా, వాళ్ళు ఏం జాబ్ చేస్తున్నారని చూస్తున్నారు. తర్వాత ఇవన్నీ చెక్ చేసిన తర్వాత పెన్షనర్ యొక్క ఫేస్ రీడింగ్ అంటే ఫేస్ ఐడి ఫోటో తీసుకుంటారు, లేదనుకుంటే ఐ తీసుకుంటారు, లేదనుకుంటే తంబు తీసుకుంటారు. ఈ మూడిట్లో ఏదో ఒకటి అయితే అవుతుంది కన్ఫర్మ్ గా.
సో ఇంతే అన్నమాట, సబ్మిట్ చేసేస్తారు. చాలా స్ట్రిక్ట్ గా స్టార్ట్ చేయబోతున్నారు. ఎందుకనంటే ఇప్పుడు చేసిన ఈ కొద్ది కొద్ది జిల్లాల సర్వే సక్సెస్ అయితే మిగతా జిల్లాల వారీగా ప్రతి ఒక్క జిల్లాలోని చేస్తారు. సో ఇప్పుడు ప్రజెంట్ కొన్ని జిల్లాల్లో అయితే ఈ సర్వే స్టార్ట్ చేశారు కదా, ఆ సర్వే అనేది ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళైతే రారన్నమాట, పక్క జిల్లాల నుంచి వచ్చి సర్వే చేస్తారు. రేపు పొద్దున మీ సచివాలయం పరిధిలో కూడా మీకు సర్వే చేస్తే మీ సచివాలయానికి సంబంధించిన వాళ్ళు ఎవరు రారు. సో పక్క సచివాలయం వాళ్ళు కానీ పక్క ఏరియాస్ నుంచి వచ్చిన వెల్ఫేర్స్ తో మాత్రమే చేయిస్తారు. ఎందుకనంటే అలా ఎవరి సచివాలయము ఎవరు చేసినా సరే దానిలో కూడా మోసం జరిగే ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి సో ప్రభుత్వం అయితే ఇలాంటి మార్పులు అయితే చేస్తుంది. సో పెన్షనర్స్ ఎవరైనా అన్యాయంగా పెన్షన్ తీసుకుంటే మీ పెన్షన్ అయితే పోతుంది. సో దానికోసం మీరు ఎంత ఫైట్ చేసినా సరే ఆ ఫైట్ చేస్తే ఉన్న రేషన్ కార్డు కూడా పోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాళ్ళందరినీ తీసేస్తే పాపం లేని వాళ్ళకి చాలా మందికి అవకాశం వస్తుంది. కొంతమందికి అర్హత ఉన్నా సరే pensions రావట్లేదు. సో నేను ఆల్రెడీ చాలా మంది చూశాను, అర్హత ఉన్న వాళ్ళకి అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి అని ప్రూఫ్లు అడుగుతున్నారు. సో అర్హత లేని వాళ్ళకి వాళ్ళకి బోల్డ్ pensions వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి, పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది, తర్వాత పెన్షన్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. సో అలా చాలా మంది తీసుకుంటూ అన్ని అర్హతలు ఉన్న వాళ్ళకి అలా పెన్షన్ తీసుకుంటే లేని వాళ్ళ పరిస్థితి మీరే ఒకసారి ఆలోచించండి, ఓకేనా? Thanks for watching friends. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయండి, తెలియని వారికి తెలుస్తుంది. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చిన ఎటువంటి అప్డేట్లు అయినా సరే షేర్ చేస్తాను, ఓకేనా? Thank you.